ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్థిక క్లిష్ట పరిస్థితుల నుంచి ఈ స్టేట్ని బయటేయాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది.
టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు తెలుగు ప్రజలపై ఉండాలని, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా ఆ దేవదేవుని చల్లని చూపు రాష్ట్రంపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
మనం బయట మనం మాట్లాడచ్చు, మనం ఏదో దేవుడి గురించి చెప్తాం అంతేగాని.
లైట్ 9.
మీ ఆఫీస్లో పెట్టినాను.
కానీ ఏమైనా కానీ ఆయనకి బ్యాలెన్స్ మీరంటే వీళ్ళకి బాగా ఇష్టం, మంచి స్పీడ్ ఇస్తారు.
నో నో నో, ఫోన్ వచ్చేసింది నన్ను.
ఆడ పక్క
సార్ సార్ ఇక్కడ సార్.
రండి రండి.
ఇది ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? లోపల ఏంటి?
అక్కడ ఉంది సార్.
జాగ్రత్త, బాయ్. రోజు ఏదో స్టేట్ ఉంటుంది కదా. ఏంటంటే ప్రశాంత్ లాయల్ పొలిటీషియన్, లాయల్ పొలిటీషియన్ మీ పేరు.
లైట్ ఆఫ్ చేయండి.
అది మెయిన్. భాష సంస్కారం.
ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు తెలుగు ప్రజలందరికీ రెండు రాష్ట్రాల్లో బాగుండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థించాము. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్థిక క్లిష్ట పరిస్థితుల నుంచి ఈ స్టేట్ని బయటేయాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.
Nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన nellore లో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్, రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి breast and piles clinic, advanced laser centre, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 6281181560, 9666888980.